తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. తల్లిదండ్రులు పిల్లలకు ఎప్పుడు కోపం తెప్పిస్తారు? సొంత అభిప్రాయాలను, వారి సొంత ఇష్టాలను, వారి సొంత కోరికలను పిల్లల ద్వారా తీర్చుకోవడానికి పిల్లలను బలవంతం చేసినప్పుడు పిల్లలకు విసుకొస్తుంది, కోపం వస్తుంది. అలాగ చేయకుండా ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో పిల్లలను పెంచాలి తల్లిదండ్రులు. ఏసయ్య చెప్పాడు ఇట్లా ఉండండి, ఏసయ్య చెప్పాడు ఇట్లా చేయండి, యేసు ప్రభుకి ఇది ఇష్టం ఇట్లా ఉండండి, యేసు ప్రభు ఇది కోరుతున్నాడు ఇది చేయండి. ఇది తల్లిదండ్రులు చెప్పాల్సిన పని. అంతేకాని మన కులంలో ఇదే ఉంది ఇట్లనే చేయాలి, మన తాతల కాలం నుండి ఇట్లనే వస్తుంది ఇట్లనే ఉండండి, మన చుట్టాలు వాళ్ళు బాధపడతారు కాబట్టి ఇది చేయండి. పిల్లలను ప్రభు యొక్క శిక్షల బోధలో పెంచాలి. చేత కాకపోతే మౌనంగా ఉండండి తల్లిదండ్రులు. వాళ్ళ ఏడుపు వాళ్ళు ఏడుస్తారు పిల్లలు. కానీ రాంగ్ డైరెక్షన్లో నడిపించారంటే ఎప్పుడొకప్పుడు ఒక సమయం వస్తుంది, వారి జీవితము దేవునికి అనుకూలంగా లేదు కాబట్టి అది విచ్ఛిన్నమైపోతుంది, మీ మీద తిరగబడతారు వారు.